మాదక ద్రవ్యం మనిషిని నిర్జీవిని చేస్తుంది. తనపై తనకే సోయి లేకుండా చేస్తుంది. మత్తు మనిషిని చిత్తు చేస్తుంది. మనోగతిని మర్చిపోయేలా చేస్తుంది. తన ఆలోచనను మర్చి తనను తానే భస్మం చేసుకునేలా ట్రైనింగ్ ఇస్తుంది. భవిష్యత్ అనే అర్థానికి మత్తును అది జీవితాన్ని మచ్చ తెస్తుంది. ఇక ప్రారంభంలోనే అంతమొందించకపోతే అలవాటుగా మారి వినాశనానికి దారితీస్తుంది. మరి ఈ మత్తును ఎలా అదుపు చేయాలో, ఎలాంటి చర్యలు తీసుకొని అరికట్టాలో ఇప్పుడు చూద్దాం. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలో ప్రపంచంతో పోటీ పడేలా చేస్తానని cmrevanth reddy చేసిన సవాల్ ఇప్పుడు నిజంగానే సవాల్గా మారింది. రాష్ట్రం నుంచి మాదక ద్రవ్యాల మహమ్మారిని పారదోలేందుకు కఠిన చర్యలు తీసుకుంటుంది రేవంత్ సర్కార్. ఆ దిశగానే అధికారులు సైతం అడుగులు వేస్తున్నారు. అందుకు కావాల్సినన్ని కఠిన నిబంధనలు పెడుతున్నారు. అయితే మాదక ద్రవ్యాలు అమ్మే వారి ఇళ్లకు తాగునీరు, విద్యుత్ కనెక్షన్లు తొలగిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ అసెంబ్లీ సాక్షిగా సంచలన ప్రకటన చేశారు. ఇప్పటికే డ్రగ్స్ సరఫరాదారులను అరెస్ట్ చేసి చట్టపరంగా శిక్షలు విధించడంతో పాటు వ్యవస్థీకృతంగా దీన్ని కొనసాగిస్తున్న వారి ఆస్తులను జప్తు చేయడం కూడా మొదలుపెట్టారు. అంతేకాదు, ఒకటి కంటే ఎక్కువసార్లు పట్టుబడ్డ నిందితులకు వెంటనే బెయిల్ రాకుండా చూస్తున్నారు. సాధ్యమైనంత త్వరగా శిక్షలు పడేలా చేసి వీలైనంత ఎక్కువ కాలం వారు జైల్లో ఉండేలా అధికారులు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు.
హైదరాబాద్లో కాదు, చిన్న చిన్న ప్రాంతాలలో కూడా గంజాయి చాలా ఎక్కువైపోయింది. సింథటిక్ డ్రగ్స్ ఎక్కువైపోయినాయి, కొకేన్ ఎక్కువైపోయింది. తెలంగాణ సమాజాన్ని భయపెడుతుంది. తెలంగాణ వేగంగా పంజాబ్ వైపు ప్రయాణం చేస్తుంది. అసలు ఊహించలేనంత వేగంగా ఈ మాదక ద్రవ్యాలు అనేది తెలంగాణను ఆక్రమించుకుంటాయి. ఓనాడు ఉద్యమ స్ఫూర్తి ఉన్న తెలంగాణ రాష్ట్రం, ఓనాడు ఉద్యమాలకు వేదికలైన యూనివర్సిటీలు, కాలేజీలు ఈరోజు ఈ సింథటిక్ డ్రగ్స్ కానీ లేకపోతే గంజాయి బారిన పడుతున్నారు. వాళ్ళు ముఖ్యంగా ఉద్యోగం లేక, ఉపాధి లేక వీటి వైపు బానిసలు అవుతున్నారు.
రాష్ట్రంలో డ్రగ్స్ ను నివారించే ఉద్దేశంతోనే తెలంగాణ ప్రభుత్వం యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఏర్పాటు చేసింది. తక్షణమే 252 కోట్లతో అవసరమైన వాహనాలు, ఇతర సదుపాయాలు సమకూర్చారు. ఈ బ్యూరో గత ఏడాది 1942 కేసులు నమోదు చేయగా 4682 మందిని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసింది. గతేడాది 142 కోట్ల విలువైన మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. టీజీఏఎన్బీ ఏర్పాటు కాకముందు ఆబ్కారీతో పాటు కేంద్ర ప్రభుత్వం సంస్థలైన డిఆర్ఐ, ఎన్సీబీ అధికారులు అడపాదడపా మాత్రమే డ్రగ్స్ పట్టుకునేవారు. కేసులు పెడుతున్నా వీటి రవాణా ఆగకపోవడం అధికారులను కొంత ఆందోళనకు గురిచేస్తోంది. డ్రగ్స్ తో పాటు పట్టుబడ్డ వారు బెయిల్పై బయటకు రాగానే మళ్లీ ఇదే దందా చేస్తున్నారు. ఉదాహరణకు ఇటీవల పీడీ చట్టం కింద హైదరాబాద్లో అరెస్ట్ చేసిన అంగూరి భాయిపై 30 కేసులు ఉన్నాయి. అరెస్టు కావడం, బెయిల్పై బయటకు రాగానే మళ్లీ మత్తు మందులు అమ్మకాలు, కొనుగోలు చేయడం ఆమె నైజం. ఇక ఇతర రాష్ట్రాలకు చెందిన వారైతే బెయిల్ దొరకగానే పరారవుతున్నారు. ఇలాంటి వారిని కట్టడి చేసేందుకు వారి ఆస్తులను కూడా అధికారులు జప్తు చేస్తున్నారు.
ఇప్పటి వరకు 5 నిందితులకు చెందిన 55.8 కోట్ల విలువైన ఆస్తులు జప్తు చేయగా మరో 122 మందివి జప్తు చేసే ప్రక్రియ కొనసాగుతోంది. మత్తుమందుల రవాణాకు అడ్డుకట్ట పడాలంటే ఇంకా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ వర్గాల్లో వినిపిస్తున్న మాట. అందుకే ఇలాంటి వారి ఇళ్లకు తప్పనిసరైన అవసరాలు, విద్యుత్తు, నీటి సరఫరా కనెక్షన్లను కట్ చేసే అంశాన్ని కూడా అధికారులు పరిశీలిస్తున్నారు. ఇక అరెస్టైన తర్వాత బెయిల్ దొరికే లోపే న్యాయ విచారణ పూర్తి చేసి శిక్షలు పడేలా చేయగలిగితే ఫలితం ఉంటుంది అనేది పోలీసు ఉన్నతాధికారుల ఆలోచన. అవసరమైతే స్పెషల్ కోర్టులు ఏర్పాటుకు కూడా ప్రతిపాదించాలని అధికారులు భావిస్తున్నారు. హైదరాబాద్ ఓయూలో విద్యార్థి నాయకుల అరెస్టు ఉద్రిక్తతకు దారితీసింది. యూనివర్సిటీలో నిరసనలు, ఆందోళనలు నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేయడాన్ని విద్యార్థి సంఘాల నాయకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏబీవీపీ ఓయూ బంద్కి పిలుపునిచ్చింది. దీంతో పోలీసులు ముందస్తుగా ఏబీవీపీ నాయకులను అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా నిరసనలు, ఆందోళనలు నిషేధిస్తూ అధికారులు ఇచ్చిన సర్క్యులర్ను వెనక్కి తీసుకోవాలని అన్నారు. ఓ వీసీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.